శ్రీ మహాగణపతే నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. యాత్ర శుభప్రదంగా చక్కగా సాగింది. స్వస్థలానికి వచ్చేసాను. మధ్య మధ్యలో మీకు వీడియోలు షార్ట్స్ చూపించాను. ఇంకా కంటిన్యూగా అదే చూపిస్తే కాస్త స్టాప్ ఇద్దాము, విశ్రామించి మళ్ళీ మళ్ళీ చూపిస్తాను అప్పుడప్పుడు. కంటిన్యూస్ ఏదైనా అతి పనికిరాదు. సరే, ఇంకా కన్క్లూజన్కి వద్దామనేసి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి యథావిధి మన కార్యక్రమాలు ఉంటూనే ఉంటుంది. సరే, ఇంకా నేను ఈ యాత్ర చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒక రకంగా, వచ్చిన తర్వాత ఒక నిశ్శబ్దత నాలో, నాకు ఒక ఆలోచన, ఏంటి జీవితము, ఏంటి పరమార్థం ఏంటి జీవితానికి అని ఒక ఆలోచన, నిశ్శబ్దత ఏర్పడుతుందండి. మనం అనుకుంటాం మనకు అన్నీ తెలుసు, ఇంత వయసు వచ్చింది, ఇంకేంటి మనకి తెలియంది ఏంటి, క్రమశిక్షణ తెలియదా అని అనిపిస్తుంది. కానీ ఎప్పటికీ మనం నిత్య విద్యార్థులమేనండి. ఎంత నేర్చుకున్నా తక్కువే అనిపించింది నాకు, నా మనసుకి. కొన్ని అనుభవాలు కూడా చెప్తాను మీకు. ఏంటి అంటే, గుజరాత్లో స్వామినారాయణ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ క్రమశిక్షణ అండి. భక్తి అంటే శబ్దం కాదు, నిశ్శబ్దము, క్రమశిక్షణ, ఆలోచనగా శాంతిగా ఉండాలి అని అనిపించిందండి. ఇంక తర్వాత సాబర్మతి ఆశ్రమం వెళ్ళినప్పుడు అక్కడ గాంధీజీ గారి ఇవన్నీ చూసినప్పుడు సరళంగా జీవించాలి, నార్మల్గా సింపుల్గా జీవించాలి అని తెలిసింది. అంటే సోమనాథీశ్వరుడు దేవాలయానికి వెళ్ళానండి. అక్కడ కాస్త మనసు తడబడుతుంది. ఎన్నిసార్లు ధ్వంసమైన నిలబడ్డ దేవాలయం అండి అది. అప్పుడు అర్థమవుతుంది జీవితార్థం ఏమిటంటే, మనకు కూడా ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నిసార్లు పడినా లేచి నిలబడి కలిగితేనే మనలో భక్తి శక్తి ఉంటుంది. తర్వాత గుజరాత్లో ద్వారకాధీశ్వరుడు అండి, కృష్ణ పరమాత్మ పరిపాలించిన స్థలము ఆయన. నిజంగా కన్నుల పండగగా ఉండింది. అక్కడ రుక్మిణీదేవి మందిరము, బేట్ ద్వారక, సత్యభామ మందిరము, అనేక అనేకాలు చూసాము. అక్కడ తులాభారం వాళ్ళు చేసే విధానము, తర్వాత ధ్వజస్తంభం మీద ఆ ఫ్లాగ్ని పెట్టడము, ఆ నైవేద్యాలు, ఇంకా చాలా చాలా సరిపోదండి, కనులారా చూడాల్సిందే. తర్వాత ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, కాలానికి అధిపతి, కాళేశ్వరుడు ఆయన. ఆయన సమయానికి అన్నీ జరుగుతుంది అని మనకి ఒక ఆలోచన వస్తుందండి. ప్రతిదీ సమయానికే జరుగుతుంది, సమయం లేకుండా ఉండదు. ఇంకా మామలేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, మామలేశ్వరుడు, ఆయన దర్శనం కూడా చేసుకున్నాము. అక్కడ తొందరపాటు పనికిరాదు, జీవితాన్ని అంగీకరించు అని మనకి తెలిసి వస్తుంది. ఈ యాత్ర అనేక అనేకాలు నదులు, పుణ్యనదులు, తీర్థాలు అన్నీ చూసాము. చాలా సంతోషంగానే ఉండింది. కానీ అతి మనకు అనిపిస్తుంది యాత్ర ద్వారా అంతంత దూరాలు భారాలు నడవలేమండి, ఇంకా కుదరదండి అని అనిపిస్తుంది. కానండి, సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు తప్పకుండా యాత్ర చెయ్యాలండి. మన కుటుంబంతో మనం చేసేది కాదు, ఇతరులతో చేసినప్పుడే అనేక అనేక అనుభవాలు జరుగుతాయి. ఎప్పుడూ మనం ఒక్కొక్క గర్వంగా ఉంటాం. ఏంటంటే నేను సహాయం చేస్తున్నాను కదా గొప్పగా ఫీల్ అవుతాం. కాదండి, యాత్రలకు వెళ్ళినప్పుడు ఒకరి దగ్గర సహాయం పొందాల్సిన అవసరం వస్తుంది. అప్పుడు మనం తగ్గుతాము. ఏమండి ఇవ్వండి చెయ్యండి సహాయం అప్పుడు తగ్గుతాము. తగ్గడం కూడా తెలుస్తుంది. అలాగే ఇచ్చిపుచ్చుకోవడాలు తెలుస్తుంది, అడ్జస్ట్మెంట్ తెలుస్తుంది. భక్తి అంటే అదేనండి. నిశ్శబ్దంగా ఒక ఆలోచన శక్తి పెరుగుతుంది మనలో. మనం ఇన్నర్గా అందరి శక్తి విత్ ఇన్ అంటాను కదా నేను, ఆ శక్తి ఏంటో మనకి నిరూపిస్తుందండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరికి ఆ ఈశ్వర అనుగ్రహము, ఆ ద్వారకాధీశ్వరుడు అనుగ్రహము, శక్తిపీఠము యొక్క ఆ మహా భవానీ మాత యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ఈ మీనా, మీ మీనా.